జపాన్లో భారీ భూకంపం సంభవించిందండి. శనివారం అర్ధరాత్రి భూమి ఒక్కసారిగా కంపించింది. అక్టోబర్ ఐదు అర్ధరాత్రి పన్నెండు గంటలకు భూమి కంపించింది. మరి జపాన్లో ఉన్నటువంటి ఆ ప్రజలు భయాందోళనలపైన జీవించినటువంటి పరిస్థితి. ఆ క్షణము వారు ఏమైపోతారో అన్నటువంటిది పరుగో పరుగు తీశారు, పరుగులు తీశారు జనం. ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్ పైన ఆరు పాయింట్లుగా నమోదైంది. హోన్షు తూర్పు తీరానికి సమీపంలోని ఆరు తీవ్రతతో భూకంపం సంభవించిందని German research centre for geosciences తెలిపింది. ఈ భూకంప కేంద్రం పది కిలోమీటర్ల లోతులో ఉంది అని తెలియజేసింది. అయితే సునామీ హెచ్చరిక జారీ చేయలేదు. ఆస్తి ప్రాణ నష్టం గురించి ఇంకా అధికారికంగా అయితే సమాచారం అందలేదు. ప్రజలు భూమి ప్రకంపనలకు భయపడి ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. పెద్ద పెద్ద బిల్డింగులు ఊగిపోయాయి. లోపల ఉన్నటువంటి సామాను వస్తువులు కానీ ఏవైనా కానీ అవి కిందన పడిపోవటం అనేటటువంటిది ఒక్కసారిగా చాలా భయకంపితులైపోయినటువంటి పరిస్థితి. ఆ దేవదేవుడు, ఆ పరమేశ్వరుడు రక్షించాలని కోరుకుందాం. నమస్తే.